అందరికీ శుభోదయం. ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, నిన్న మన కర్నూలు జిల్లాలో బన్నీ ఉత్సవం సందర్భంగా దేవరగట్టులో జరిగినటువంటి సంఘటనలు చూసిన తర్వాత ఒక్కసారి అందరితో మాట్లాడాలనిపించి ఈ యొక్క వీడియోను చేయడం జరుగుతుంది. దేవరగట్టు ఉత్సవం, బన్నీ ఉత్సవం చాలా సాంప్రదాయ ఉత్సవమే, తరతరాలుగా జరుగుతూ ఉంది. తప్పకుండా దాన్ని మనమందరం కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాల్సిందే. కానీ భక్తి పేరుతో లేదా సాంప్రదాయాల పేరుతో మానవత్వాన్ని మరిచి మృగాల్లాగా వ్యవహరిస్తూ సాటి మనిషిని అమానుషంగా కొట్టడం, చంపేదాకా కొన్ని వీడియోలు చూస్తూ ఉంటే వేటు న్యూస్ వీడియోలో నిన్న చూసిన తర్వాత నాకు అదే అనిపించింది. అంటే అదే పనిగా పగబట్టి ఆ మనిషిని కొడుతున్నారేమో అన్నంత భావన వచ్చింది. ఒక వ్యక్తిని అమానుషంగా దాదాపుగా పది ఇరవై మంది కర్రలతో చనిపోయేదాకా కొట్టడం అంటే ఇది సాంప్రదాయం ఎలా అవుతుంది, లేదా ఉత్సవం ఎలా అవుతుంది, ఆ దేవునికి మనము భక్తి ప్రబద్ధులు చాటుకున్నట్టు ఎలా అవుతుంది? ఈ విషయాలన్నీ ఒక్కసారి గమనిస్తే బాగుంటుంది. ఇక పోలీస్ డిపార్ట్మెంట్ వారు ప్రతి సంవత్సరం చేసినట్టే ఈసారి ఏర్పాట్లు చేసినప్పటికీ నేను గమనించింది ఏంటంటే, ఎందుకో ఈసారి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అంటే దాదాపు ఏడు వందల మంది వేరే వేరే ప్రాంతాల్లో ఖచ్చితంగా నిఘా పెట్టి ఉంటారు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. కానీ ఈ బన్నీ ఉత్సవం జరిగేటటువంటి ప్రాంతంలో ఎక్కడైతే ఆ దేవరగట్టు పై భాగంలో ఎక్కువ పోలీస్ బలగాలను మోహరించి ఉంటే ఇంత దారుణాలు జరిగిండేది కాదేమో. ఒక వ్యక్తి పైన దాదాపు ముగ్గురు ఒకటే చోట పడిపోయారు. ఆ ముగ్గురిని దారుణంగా చనిపోయేదాకా వీళ్ళు కొడుతూ ఉన్నా కూడా అక్కడ ఒక్క పోలీస్ సిబ్బంది కూడా కనిపించలేదు. అంటే నాకేమనిపిస్తుందంటే పోలీస్ వారు ఆ ప్రాంతంలో ఉంటే వీళ్ళు ఆ భక్తి భావనలోనో లేకపోతే మైమరచి పోలీస్ వాళ్ళకు కూడా ఎక్కడ దెబ్బలు తగులుతాయో లేదా ఎక్కడ ఆ కర్రలతో వీళ్ళపైన కూడా దాడి చేస్తారనే భావన వల్ల ఆ పరిసరాలకు కూడా పోలీసులు పోలేదేమో అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే ఆ వీడియో చూస్తుంటే అలాగే ఉంది. కాబట్టి ముఖ్యంగా ప్రజల్లో మార్పు రావాలి. ఉత్సవం ఉత్సవంలాగే జరుపుకోవాలి తప్ప మానవత్వాన్ని మర్చిపోకూడదు. అమాయకంగా దారుణంగా వ్యక్తులను ఉత్సవాల పేరుతో, భక్తి భావన పేరుతో హింసించడం, కొట్టడం, చంపడం అనేది చాలా దారుణ విషయం. ఇది ఏ సాంప్రదాయం కూడా దీన్ని హర్షించదు. అదేవిధంగా పోలీస్ వారు కూడా కనీసం రాబోయే రోజుల్లో అయినా ఇది ప్రతిసారి కూడా అక్కడ ఆలూరు ప్రాంతం వాసులు నేను వెళుతూ ఉంటాను, అప్పుడు చెప్పేది ఏంటంటే ఆ ఉత్సవం జరిగేటప్పుడు దాదాపు పోలీసు వారు కూడా పరిసరాల్లోకి రారు. అంత ముందు వరకు ఎంత బందోబస్తు చేసింటారో ఆ ఉత్సవం జరిగేటప్పుడు అంటే ఆ <clears throat> కర్రల సమరం మొదలైనప్పుడు ఆ మధ్యలోకి ఎవరు రారన్న భావం, ఒక కొన్ని అభిప్రాయాలు వెలువడుతున్నాయి. కాబట్టి ఏది ఏమైనా పోలీస్ శాఖ కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మరింత ముందు జాగ్రత్తలు తీసుకొని అవసరమైతే ఆ కర్రల సమరం జరిగే ప్రాంతంలో మరింత ఎక్కువ మందిని మోహరించి ఇలాంటి ఘటనలు జరగకుండా చూస్తే బాగుంటుందని నేను భావిస్తూ, మరణించిన ఆ యొక్క మూడు కుటుంబాల వారికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, మరొక్కసారి ఇలాంటి విచారకరణ సంఘటనలు జరగకూడదని ఆ మాల మల్లేశ్వర స్వామిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.